కేంద్రంలో బీజేపీ కోటీశ్వర్ల ప్రభుత్వమని, కార్పొరేట్ సంస్థలకు మేలు చేసే విధంగా బీజేపీ ప్రభుత్వం పాలన సాగిస్తుందని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ వెల్లడించారు. జోడో యాత్రకు సంఘీభావంగా తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ వద్ద మాజీ మంత్రి పాదయాత్ర నిర్వహించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ వద్ద మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ పాదయాత్ర నిర్వహించారు. ప్రజల వద్దకు వెళ్లి పాంప్లెంట్ అందించి గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి, నేటి పరిస్థితిని వివరించారు. ఇక మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థల అధిపతులను విదేశాలకు తీసుకువెళ్లే సహాయం అందించమని అడగడం దారుణమని అన్నారు. ఇక రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పాలన అస్తవ్యస్తంగా ఉందని, చిత్తూరులో యువకుడు పాదయాత్ర నిర్వహిస్తున్నారని, ప్రజలు టీడీపీ మరియు వైసీపీ నాయకులను నమ్మడం లేదని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని, ప్రజలందరికీ సుపరిపాలన అందిస్తామని హామీ ఇచ్చారు.
ప్రధానమంత్రి అయింది వీళ్ళని అమెరికా అధ్యక్షుడి దగ్గర తీసుకోబోయి నాకు ఫ్రెండ్ సహాయం చేయమని అడిగేది, విదేశీ ప్రతినిధుల దగ్గర తీసుకెళ్లి సహాయం చేయమని అడగడం దారుణం, అతి దారుణం. ఇది భారతీయ జనతా పార్టీ పేదవాళ్ల పార్టీ కాదు, ఇది కోటీశ్వరుల పార్టీ. అందుకోట్లు వాళ్ళకి ఇస్తున్నారు. దేశాన్ని నాశనం చేసేసింది భారతీయ జనతా పార్టీ. ఇందిరాగాంధీ బ్యాంకుల్లో జాతీయం చేసింది, ప్రతి పేదవాడు బ్యాంకులో పోయేటట్టు చేసింది. ఆయమ్మ ఇచ్చినటువంటి లోన్లు ఇప్పుడు ఎవడు ఇవ్వటంలే. ఇది పరిస్థితి. మరి ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం చాలా అధ్వానంగా తయారైపోయింది. వైసీపీ నేను తిరుగుతా ఉన్న గ్రామ గ్రామాల్లో ఎవ్వరూ నమ్మటం లేదు, వైసీపీ ఎవరు నమ్మటం లేదు. పోనీ ఈ మధ్య ఒక కుర్రాడు తిరుగుతున్నాడు చిత్తూరులో, ఆయన్నేమన్నా నమ్ముతున్నారంటే ఆయన్ని కూడా నమ్మటం లేదు జనాలు. ఆహా, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి చేశాడు అని అడుగుతున్నారు చిత్తూరులో. చిత్తూరు జిల్లాకు ఆయన ఏం చేశాడని సూటిగా అడుగుతున్నారు. ఇది పరిస్థితి. దేశంలో మార్పులు పెను మార్పులు వస్తున్నాయి.
అయిపోయినాయి, తట్టుకోలేకపోతున్నారు. ఒక్క విషయాన్ని గురించి చెప్పదలుచుకున్నాను మీకు. పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నది వాళ్ళ ఆశ, ఆలోచన. కట్టుకోమని చెప్పాడు చంద్రబాబు నాయుడు, ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఇళ్ళు బిల్లులు ఇవ్వలేదు ఆయన, ఇద్దరు ఇవ్వలేదు. వాళ్ళు పోయి 10 రూపాయలు వడ్డీకి తెచ్చుకొని ఇల్లు కట్టుకున్నారు. 3 రూపాయలు కాదు, బంగారు ఇస్తే 3 రూపాయలు వడ్డీ అంట. బంగారు లేకపోతే 10 రూపాయలు వడ్డీకి అప్పులు ఇస్తున్నారు. ఇది పరిస్థితి, దారుణంగా ఉంది పేదవాళ్ల పరిస్థితి. వైసీపీ ప్రభుత్వం పోవడం ఖాయం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. చంద్రబాబు ఆశలు పడుతున్నాడు, ఆకాశంలో బిల్డింగులు కడుతున్నాడు, ప్రయోజనం లేదు ఆయన వల్ల. రామారావు వేరు, చంద్రబాబు నాయుడు వేరని తెలియజేస్తూ ఏదన్నా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగ.